Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక మను వస్తారని తీసుకొని రిషికి కర్మకాండలు జరిగే ప్రదేశానికి అయితే తీసుకువెళ్తాడు. అక్కడ అదంతా చూసి వసు షాక్ అయిపోయి మహేంద్ర సార్ని అయితే ఇక మామయ్య మీరు తప్పు చేస్తున్నారు నా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దేవయాని అయితే ఒక్కసారిగా షాక్ లాగా అయిపోయి ఈ వస్తారా ఎలా వచ్చిందా అనుకుంటూ, ఏం తప్పు, నీకు ఒక్కదానికే ప్రేమ ఉందా, మాకేం ప్రేమ లేదా, సంప్రదాయం ప్రకారం జరగాల్సినవి జరగాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అక్కడ పెద్ద గొడవ అయితే చేస్తుందన్నమాట వసుధార. అంటే నా రిషి సార్ చనిపోయారని మీరు ఎలా నిర్ధారిస్తారో, అవి వేరే వాళ్ళ ఉండొచ్చు కదా, నా రిషి సార్ బ్రతికే ఉన్నారు, నేను నమ్ముతాను ఖచ్చితంగా నా రిషి సార్ నా కోసం వస్తారు అని చెప్పేసి, ఇక మామయ్య మీరు ఎలా నమ్మారు, అయినా ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి, ప్లీజ్ ఇలాంటి పనులు అసలు చేయొద్దు, నా రిషి సార్ వస్తారు, నాకు నమ్మకం ఉంది, మా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, రిషి సార్ వస్తారు అని చెప్పగానే ఇక మను కూడా అయితే అంటూ ఉంటాడనమాట, రిషి వస్తాడు ఖచ్చితంగా, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇవన్నీ తప్పు కదా అని చెప్పేసి, బ్రతుకున్న వాళ్ళకి ఇలా చేయడం చాలా చాలా ఘోరం అని చెప్పేసి మను కూడా అనేసరికి ఇక అదైతే క్యాన్సిల్ అయిపోతుంది. ఇక అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇక వస్తారా మను గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మను కష్టంలో ఉన్న కాలేజీని గట్టెక్కించాడు, ఇప్పుడు రిషి సార్కి ఇలా జరుగుతుంటే నన్ను తీసుకెళ్ళి స్టాప్ చేయించాడు, అసలు ఈ మను ఎవరు అని చెప్పేసి ఇక ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఇక ఒక్కసారిగా అనుపమ వాళ్ళ మేనకోడలు ఉంది కదా తను ఏంజల్ అయితే వస్తారకి కాల్ చేస్తుంది. వస్తారా ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనేసి రిషి సార్ బాగున్నారు అన్నట్లుగా అయితే చెప్తూ ఉంటే ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది అనమాట. ఇక కాలేజ్ కష్టంలో ఉంటే ఒక అతను వచ్చి ఇలా హెల్ప్ చేస్తున్నాడు అని అంటే తన పేరు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే మను అనేసి చెప్తూ ఉంటుంది వస్తారా. మను నా ఎక్కడో విన్నట్లు ఉంది అనేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఫోటో ఒకసారి షేర్ చేయ అన్నట్లుగా అయితే ఇక మను ఫోటో అయితే ఒక షేర్ చేయంగానే ఇక ఒక్కసారిగా ఇతను మా బావ మను అనగానే బావ అంటే ఎవరు అని అంటే అనుపమ అత్తయ్య వాళ్ళ కొడుకు కదా మను అనేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో షాకింగ్ అయిపోతుంది వస్తారా, ఏంటి అనేసి ఇదంతా నిజమా అని అంటే అవును వస్తారా, నీకు అబద్ధం ఎందుకు చెప్తాను, మను మా బావే కదా అని చెప్పేసి ఇక చెప్పంగానే షాక్ అయిపోతుంది. అవునా అనేసి మరి ఎందుకు ఇలా అనుపమ మేడం నాకెందుకు చెప్పలేదు, అసలు అనుపమ మేడంకి మ్యారేజ్ అయ్యిందా, మ్యారేజ్ అయితే మన వాళ్ళ డాడీ ఎక్కడున్నారు, ఈమెమో ఇట్లా సైలెంట్గా మ్యారేజ్ అవ్వలేదని చెప్పేసి అప్పటి నుంచి ఇట్లానే ఉన్నానని చెప్పింది, ఏంటి అసలు ఇక్కడ ఏదో ఉంది అని చెప్పేసి ఇక వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఈ టైంలోనే అక్కడికి అనుపమ అయితే వస్తుంది. వచ్చేసి అనుపమ ఇక వస్తారా బాధపడకు, రిషి ఖచ్చితంగా నీ నమ్మకం నిలబెడతాడు వస్తాడు అనేసి అంటే ఇక మీ గురించి ఎన్నో సందేహాలు ఉన్నాయి నాకు, మీరేమో ఏ వేటికి అస్సలు అన్న సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరు, ఏం అడిగినా మౌనంగా వెళ్ళిపోతారు, ఎలా తెలుసుకునేది అనేసి అనుకుంటూ ఉండంగానే మీ పెద్దమ్మ వాళ్ళు ఎవరో ఉన్నారన్నారు, ఎక్కడుంటారు అనేసి అడిగితే ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు అడుగుతుంది వస్తారా అనేసి, ఉన్నారు ఆవిడ ఈ హైదరాబాద్లోనే ఉన్నారు అక్కడ అడ్రస్ అనేసి చెప్పంగానే అవునా అని చెప్పేసి ఇక వసుధార కూడా సరే మేడం గుడ్ నైట్ అనగానే ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ ఇక వసుధార రిషి సార్ గురించి ఆలోచిస్తూ, రిషి సార్ ఎక్కడున్నారు, మీరు లేకుండా ఉండడం ఎంత కష్టంగా ఉంది, మీరు రావాలి సార్, ఎక్కడున్నా త్వరగా రావాల్సిందే నా కోసం అని చెప్పేసి ఇక ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇక్కడ మను అయితే ఇక రిషికి ఇలా కర్మకాండలు జరిపించడం ఎలాగలా.